హాయ్ అండి, ఈరోజు మీకు ఏంజిల్స్ ఏం సమాధానం చెప్తాయో చూద్దామండి. మీకు రీడింగ్ అయితే పాజిటివ్గా రావాలని నేను యూనివర్స్ని అయితే మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. మీరు ఎక్స్పెక్ట్ చేసిన విధంగా రావాలి పాజిటివ్గా. వీటిలో నుంచి 5 కార్డ్స్ అయితే తీస్తానండి. రొమాన్స్ వచ్చిందండి. మీ లైఫ్లోకి అయితే రొమాన్స్ అనేది రాబోతుందండి. కాంప్రమైజ్, మీరు మీ పర్సన్ తోటి కాంప్రమైజ్ అయితే అవ్వండి అని మీకు ఏంజిల్స్ అయితే సమాధానం అయితే చెప్తూ ఉన్నారండి. There is something better అంటున్నారు. అంటే ఇక మీకు కొంచెం మీరు ఇతరుల కంటే కొంచెం సంథింగ్ బెటర్ అంటే మిగతా వారితోటి మీ పర్సన్ మిమ్మల్ని కంపారిజన్ అనేది చేసుకుంటూ ఉన్నారు. ఇతరుల కంటే మీరు భిన్నమైన వ్యక్తి, మీరే చాలా బెటర్ అని మీ పర్సన్ అయితే అంటూ ఉన్నారండి. పర్ఫెక్ట్ టైం అంటే పర్ఫెక్ట్ టైం కోసం చూస్తున్నాను అని వారైతే అంటూ ఉన్నారు. ఎదురు చూస్తున్నానని. రీకన్సిడర్ అంటే మిమ్మల్ని మళ్ళీ కన్సల్ట్ అవుతాను అని వారైతే అనడం అయితే జరుగుతుంది. ఇలాంటి ఎనర్జీస్ అయితే రావడం అయితే జరిగింది. ఇది ఒక జనరల్ కలెక్టివ్ రీడింగ్ అండి. మీకు రెజనేట్ అయితేనే తీసుకోండి, లేదంటే ఒక ఎంటర్టైన్మెంట్ టైం పాస్ లాగా తీసుకోండి. నెక్స్ట్ వీడియోలో కలుసుకుందాం. Thank you all of you. Bye, see you అండి.